ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ battini sreenivas, మోటివేషనల్ స్పీకర్. ఈరోజు జన్మదినం శ్రీ గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, తెలంగాణ. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదో తారీఖున జన్మించారు. ఆయన గారి జీవితం అత్యంత ఆదర్శనీయం ఈ నేటి యువతరానికి. తను ఒక పదహారేళ్ల రాజకీయ జీవితంలోనే తను అనుకున్న ఉన్నత శిఖరాలకి సాధించగలిగాడు. చాలామంది అనుకుంటారు కానీ సాధించలేరు, దానికంత కారణం వాళ్ళు చేయలేని ప్రయత్నమే. తన యొక్క రాజకీయ జీవితాన్ని ఒక్కరోజు పరిశీలన చేద్దాం. తన కుటుంబంగా కూడా చాలా పెద్ద కుటుంబం, తనతో పాటు ఏడుగురు సోదరులు, ఒక సోదరి. ఏడుగురులో ఒకతను తనకి ట్విన్స్, కవల పిల్లలు వీళ్ళిద్దరు. రేవంత్ రెడ్డి గారు ఒక కవల పిల్లల్లో తనొకడు. సో తనకు రాజకీయాల మీద ఉన్న చాలా మక్కువ ఎక్కువ, వ్యాపారంలో కూడా మక్కువ ఎక్కువ. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూనే రాజకీయాల మీద తనకున్నటువంటి ఇంట్రెస్ట్తో రెండు వేల ఆరులో మొట్టమొదటిసారి తను జెడ్పీటీసీగా పోటీ చేసి ఇండిపెండెంట్గా గెలుపొందడం జరిగింది. రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ శాసనమండలి ఎలక్షన్, స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతు జరుగుతుంటే ఇండిపెండెంట్గా పోటీ చేసి స్థానిక సంస్థల ఎమ్మెల్సీలో విజయం సాధించారు. అలాగే అక్కడితో తన జీవితంలో ఆగకుండా తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో కొడంగల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసి అప్పుడు ఉన్న congress పార్టీ నాయకుడిపై పదిహేను వేల ఓట్ల మెజారిటీతో మొట్టమొదటిసారి గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో రెండవసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున విజయం సాధించి తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడర్గా అసెంబ్లీలో ఉండడం జరిగింది. ఆ సంవత్సరమే జరిగిన పరిణామాలు, కొత్తగా తెలంగాణ రాష్ట్రం అవతరించడం, గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కావడం, సో ఆ అసెంబ్లీలో అనేక ఒడిదుడుకులు తెలుగుదేశం పార్టీ ఎదుర్కొన్నది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారిని కూడా అనేక ఒడిదుడుకులకి, అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి అప్పటి ప్రభుత్వం. సో అయినా తన యొక్క మొక్క ఓని దీక్షతో పార్టీలో అలాగే కొనసాగుతూ రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి రెండు వేల పద్దెనిమిదిలో congress పార్టీలోకి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేరి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటమి చెందారు. అలా దాంతో నిరాశ చెందకుండా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మల్ ఎంపీగా మల్కాజిగిరి నియోజకవర్గం నుండి గెలుపొందారు. అక్కడితో తన జీవితం ఆగకుండా రెండు వేల ఇరవై ఒకటిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా congress పార్టీ తను నియమించింది. వర్కింగ్ ప్రెసిడెంట్గా congress పార్టీ టీపీసీసీ ప్రెసిడెంట్గా ఎప్పుడైతే తను అయ్యాడో, ప్రెసిడెంట్ అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ని పూర్తి స్థాయి బాధ్యుడిగా తన భుజస్కంధాల మీద వేసుకొని నూట పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలలో అరవై నాలుగు ఎమ్మెల్యేలు గెలు గెలుపొందడంలో కీలక బాధ్యత పోషించి డిసెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడున ఎల్బీ స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అత్యంత ఆదర్శనీయం ఆయన journey. Friends, thank you, thank you very much.